కంటోన్మెంట్ బోర్డు భూములను అధికారులు దారాదత్తం చేస్తున్నారా?
కోట్ల రూపాయల విలువైన గల ల్యాండ్ని కౌషెడ్కు, అది కూడా
మెరిట్ బోర్డుకు ఆ నిర్ణయం తీసుకునే అధికారం లేకున్నా ఇష్టారాజ్యంగా నిర్ణయాలు తీసుకుంటున్నారా?
ఇటువంటి నిర్ణయం ఒక వేరిడ్ బోర్డుల తీసుకొని ప్రైమ్ ల్యాండ్
కంటోన్మెంట్ బోర్డు చట్టాలను మిస్యూజ్ చేస్తున్నారా? జూలూరి వజ్రమ్మ నిర్మాణ వ్యవహారంలో రెగ్యులైజేషన్ పలు ఆరోపణలకు దారితీస్తుందా?
రెగ్యులరైజ్ చేయడానికి మీరు ప్రయత్నం చేసి ఎన్ని పైసలు తీసుకొని మీరు చేసిర్రు, ఇది ప్రజలకు తెలియాల. ఎందుకు
న్యాయంగా వెళ్లిన వారికి బోర్డు అధికారులు చుక్కలు చూపిస్తున్నారా? కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్ ఆరోపణలో నిజమెంత?
న్యాయంగా పోయే ప్రజలని వీళ్ళు పోకుండా చేసి ఇల్లీగల్గా వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు అని నాది ఒక ఘటన.
సిబిఐ ఎంక్వైరీకి జయప్రకాష్ డిమాండ్ ఎందుకు చేస్తున్నారు? సిబిఐ విచారణ జరిగితే అసలు సూత్రధారులు, పాత్రధారులు బయటపడతారా? ఈనాటి ప్రత్యేక కథనం సిబిఐ విచారణ జరగాల్సిందే. మీ SCB News Telugu ఛానల్లో.
సిబిఐ కూడా దీన్ని ఎంక్వైరీ చేయాలని నేను రాసిన ఆల్రెడీ మీ అందరికి ఒక్కొక్క కాపీలు ఇస్తాను. ఇది
secunderabad contonment బోర్డు పరిధిలో బొల్లారం కొంపల్లి రోడ్డు మార్గంలో ప్రైమ్ లొకేషన్లో ఉన్న కంటోన్మెంట్ బోర్డుకు చెందిన స్థలాన్ని ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన వెరిట్ బోర్డు సమావేశంలో ఓ ఎన్జీఓ సంస్థకు ఎకరం స్థలాన్ని అప్పగించడం పట్ల బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. స్ట్రీట్ కౌస్ కొరకు ఓ స్వచ్ఛంద సంస్థ పెట్టిన ప్రతిపాదనకు బోర్డు ఆమోదం తెలిపి కంటోన్మెంట్కు చెందిన పదకొండు ఎకరాల స్థలం ఎకరం భూమిని కేటాయించింది. ప్రైమ్ లొకేషన్లో స్థలం కేటాయించడంతో పాటు ఎటువంటి బౌండరీ లేకుండా ఎకరాల కొద్ది స్థలాన్ని కబ్జా చేస్తున్నారంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్ ఆరోపిస్తున్నారు.
ఇటువంటి ఏరియాలో స్ట్రే కౌస్ ఉన్నది చాలా విచిత్రం ఉన్నది. ఇది ఎవరి ఇంట్రెస్టో ఎందుకు ఇంట్రెస్టో నాకు తెలియదు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు కొలతలు చేసి ఇచ్చిర్రా, లే వాళ్ళు ఇష్టంగా కట్టుకున్నా కానీ వీళ్ళకేం కళ్ళు కనిపిస్తలేదా నాకు తెలియదు. కాబట్టి ఇటువంటి నిర్ణయం ఒక వేరిడ్ బోర్డుల తీసుకొని ప్రైమ్ ల్యాండ్ని ఆఫ్టర్ ఆల్ ఒక కౌ షెడ్డుకి ఇచ్చేది చాలా నేరం. ఒకవేళ ఇచ్చేది ఉంటే కూడా ఎక్కడన్నా దూరంగా వెనకాల వెనక భాగం ఇచ్చినా పర్వాలే, మెయిన్ రోడ్ నుంచి దాదాపు లక్షన్నర రూపాయలు ఒక గజానికి నడిచే స్థలం, అటువంటి ఏరియాలో కౌ షెడ్కి ఇచ్చేది ఇది ఎంతవరకు న్యాయము?
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని జయప్రకాష్ ఆరోపిస్తున్నారు. కార్ఖానాలోని జూలూరు వజ్రమ్మ ఫంక్షన్ హాల్ నిర్మాణం అంతా అక్రమమని, తాను బోర్డు ఉపాధ్యక్షుడిగా కొనసాగిన సమయంలో డబుల్ సెల్లార్ నిర్మాణం చేపట్టడంతో అనుమతులను నిరాకరించామని, ప్రస్తుతం రెగ్యులైజేషన్ కొరకు నాయకులు అధికారులు ఆసక్తి పరచడం ఎన్నో ఆరోపణలు వస్తున్నాయని జయప్రకాష్ తెలిపారు. గత బోర్డు సీఓ సహకారంతో వెరిట్ బోర్డు ఇష్టానుసారంగా వ్యవహరిస్తుందని జయప్రకాష్ ఆరోపిస్తున్నారు. జూలూరి వజ్రమ్మ నిర్మాణం పూర్తిగా కూల్చివేసి పర్మిషన్ ఇస్తే కోట్లాది రూపాయల ఆదాయం కంటోన్మెంట్కు వస్తుందని, కంటోన్మెంట్ బోర్డు ఆదాయానికి గండిపెడుతూ అక్రమ మార్గంలో రెగ్యులైజేషన్ చేస్తున్నారంటూ జయప్రకాష్ ఆరోపించారు. ఇది అధికారుల మాయన, నేతల ఒత్తిడికి తలాడించేశారా అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు.
ఇది పర్మిషన్ ఇవ్వకుంటేనే అది టోటల్గా పర్మిషన్ అది డెమాలిష్ చేసి పర్మిషన్ అడిగితే మనం ఇస్తాం. కానీ వీళ్ళు మేనేజ్ చేసి డబుల్ సెల్లార్ని మేనేజ్ చేసి వీళ్ళు పైసల రూపంగా వాళ్ళు పైసలు తీసుకొని ఇది అన్యాయం చేసి కంటోన్మెంట్కి గండి గండి కొట్టి వేరే వాళ్ళకు ఆదాయం చేసేటట్టు చేస్తున్నారు. కాబట్టి దీని మీద కూడా చర్యలు తీసుకోవాలా. వీలైతే సిబిఐ కూడా దీన్ని ఎంక్వైరీ చేయాలని నేను రాసిన ఆల్రెడీ మీ అందరికీ ఒక్కొక్క కాపీలు ఇస్తాను. నేను
సామాన్యులకు అనుమతులు, భూ కేటాయింపుల విషయంలో కంటోన్మెంట్ బోర్డులో స్థానం లేదని, అక్రమ మార్గాన వెళ్లే వారికి మాత్రమే అన్ని అనుకూలంగా ఉంటాయని జయప్రకాష్ ఆవేదన వ్యక్తం చేశారు. సిక్ విలేజ్ లో జ్యోతిర్మయి క్రిస్టియన్ సంస్థ భవన నిర్మాణం కొరకు అధికారులు చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయారని, ఎన్నో అడ్డంకులు సృష్టించి ప్రభుత్వ స్థలం ఉందంటూ అనుమతులు నిరాకరించారని, రిపోర్టులో ప్రభుత్వ స్థలం లేదని తేలిందని, అధికారులు మాత్రం అనేక విధాలుగా నిర్మాణదారులను ఇబ్బందులకు గురి చేశారని జయప్రకాష్ మండిపడ్డారు.
మాట్లాడితే ఏదేదో చెప్పి వాళ్ళని ఇబ్బంది నానా ఇబ్బంది పెట్టిండు. ఒక న్యాయంగా పర్మిషన్ అడిగి కట్టుకుంటే వాళ్ళకు ఏమో పర్మిషన్ ఇవ్వరు. అది కూడా ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చిన దాని మీద ఇప్పుడు ఆ పేపర్తే ఈ పేపర్తే అని అడుగుతారు. Are you going to give them a title?
Cantonment board పరిధిలో జరుగుతున్న వ్యవహారాలపై సదరు కమాండర్కు, పిడికి కంటోన్మెంట్ సీఈఓకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగిందని, సిబిఐను సైతం ఆశ్రయిస్తామని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్ తెలిపారు.
General office commandant chief southern కమాండ్కి రాశాను. దిస్ ఇది ఇది కాపీ కూడా పీడీకి మరి కంటోన్మెంట్ సీఓకి ఇప్పుడు వచ్చిన సీఓకి రాసినాను. వీళ్ళ మీద చర్య తీసుకోవాలా, వీళ్ళు తీసుకోకుంటే స్వయంగా నేనే పోయి సిబిఐకి ఎంక్వైరీ పెట్టమని నేను కంప్లైంట్ ఇస్తాను. ఇది ఇటువంటి సమస్యలు నడుస్తుంది కంటోన్మెంట్ బోర్డులో. గతం ఉన్న సీఓ వెళ్ళిపోయినా చాలా చేసిండు, ఇప్పుడు బయటకు వస్తుంది. నాకు తెలిసిన వెంటనే నేను ఇది ఒక ప్రెస్ మీట్ పెట్టి.
secunderabad కంటోన్మెంట్లో వెరిడ్ బోర్డు కొనసాగుతుంది. బ్రిగేడియర్, సీఈఓ, నామినేటర్ సభ్యుల పాలనలో కొనసాగుతుంది. కీలకమైన నిర్ణయాలను వెరిడ్ బోర్డు తీసుకుంటుంది. కంటోన్మెంట్కు బోర్డు ఎన్నికలు జరగకపోవడంతో వెరిడ్ బోర్డు ద్వారానే పాలనా వ్యవహారం కొనసాగుతుంది. గతంలో అధికారులు తీసుకున్న నిర్ణయాలను సవాల్ చేస్తూ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం సహజంగా కనిపిస్తుంది. ప్రస్తుతం సీఈఓ హోదాలో కొనసాగుతున్న అధికారులు గతంలో వచ్చిన ఫిర్యాదులపై ఆరా తీస్తున్నారు. అధికారుల తప్పిదమా లేక అధికారులపై నిందలు వేయడమో తెలియదు కానీ గవర్నర్ సిఫార్సు చేసిన కాని పనులు వెరిడ్ బోర్డులో మరొకరికి కేటాయించడం పైన పలు అనుమానాలు కనిపిస్తుండగా జయప్రకాష్ ఆరోపిస్తున్న అవినీతి ఆరోపణపై ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి. ఒక పద్ధతి లేదు, పాడు లేదు, ఇష్టారాజ్యంగా డివిజన్లు మార్చేస్తే ఎలా అంటూ తలసాని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ ఇష్టానుసారంగా కల్పిస్తే మా పరిస్థితి ఏమిటంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రశ్నించారు.
అలా చేస్తే ఒక న్యాయ పోరాటానికి సైతం సిద్ధమంటూ పజ్జన్న పత్రికా ప్రకటన సరిపెట్టుకున్నారు. ఇంత జరుగుతుంటే మేమేలా సైలెంట్ గా ఉంటామంటూ ప్రత్యర్థి నేతలంతా కమిషనర్ను కలిస్తే కాంగ్రెస్ పార్టీ నేతలంతా మేయర్ వద్దకు వెళ్లారు. నూట యాభై నుంచి మూడు వందలకు డివిజన్లను పెంచడంపై పార్టీలకు అతీతంగా నేతలంతా విన్నపాలతో ఇటు కమిషనర్ను అటు మేయర్ ముందు పంచాయతీ పెట్టగా అంతా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో అంటూ ఇక వారి నిర్ణయంపై ఫైనల్ లిస్ట్ అంటూ సైలెంట్ కాగా తమ అభ్యర్థులను పరిగణలోకి తీసుకోకపోతే ఇక న్యాయ పోరాటానికైనా సిద్ధమంటూ బీఆర్ఎస్ నేతలు సిద్ధమవుతున్నారు. పాత నియోజకవర్గాల్లోని డివిజన్లో జరిగిన మార్పులతో ఇక కమిషనర్కు వినతి పత్రంలో జోరు కొనసాగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా మాజీ మంత్రులు, కార్పొరేటర్లంతా కలిసి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ అధ్యక్షతన ఈ రోజు కమిషనర్ ని ఆర్వి కర్ణన్ను జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కలిశారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లంతా తమ డివిజన్లో జరిగిన మార్పు చేర్పులకు వ్యతిరేకంగా తమ అభ్యర్థనను అందించగా ఇక కొత్త డివిజన్ల నాయకులు సైతం తమ అభ్యంతరాలను కమిషనర్కు అందించారు. కనీసం సమాచారం ఇవ్వకుండా డివిజన్లో ఉన్న ప్రజానీకం నుంచి సమాచారం సేకరించకుండా స్థానిక బస్తీలు, కాలనీ అసోసియేషన్ల నిర్ణయం కూడా తీసుకోకుండా డివిజన్ల పెంపుతో తమ ప్రాంతం అభివృద్ధికి నోచుకునే పరిస్థితి లేదని, ఇలాంటి పరిస్థితితో ప్రజానీకం ఎంతో ఇబ్బంది పడాల్సి వస్తుందంటూ తమ అభ్యర్థనకు కమిషనర్లు వివరించారు. ఇష్టారాజ్యంగా డివిజన్లోని పెనుమార్పులు చేయడం వలన గుర్తింపు పేరొందిన డివిజన్ల పేరు కూడా మాయమైన పరిస్థితి వచ్చిందని, కనీసం స్థానిక కార్పొరేటర్, ఎమ్మెల్యేలు కూడా సంప్రదించకుండా నూట యాభై నుంచి మూడు వందలకు పెంచడం సరికాదంటూ తలసాని మండిపడ్డగా అతిపెద్ద జిల్లాగా ఉన్న మేడ్చల్ ప్రాంతాన్ని మొత్తంగా జీహెచ్ఎంసీలో కలిపివేయడం వలన పాలన కుంటుపడుతుందంటూ మల్లారెడ్డి తెలియజేశారు.
మా కార్పొరేటర్లకంతా good news, good news, good news అని చెప్పి ఏదో కార్పొరేటర్లకు రెండు కోట్ల రూపాయల డెవలప్మెంట్ అని చెప్పి చెప్పారు. వాళ్ళ టర్మ్ ఉంది ఫిబ్రవరి వరకు. ఇప్పుడు వాళ్ళు అడుగుతానంట ఇన్ఛార్జ్ మినిస్టర్ చూస్తాడంట, ఎవరో ఇన్ఛార్జ్ చూస్తారంట. అంటే పుణ్యకాలం అయిపోయే వరకు వెయిట్ చేయాలా?
ఏడు మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు బ్రహ్మాండంగా నడిచేదాన్ని సత్యనాశ చేసి రెండు వందల ఇరవై మందిని తీసేసి పదహారు మందిని చేసారు మా దగ్గర.
బీఆర్ఎస్ నాయకులంతా కమిషనర్ను కలిసి వినతి పత్రాలతో అలజడి సృష్టించగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం కమిషనర్ను పక్కన పెట్టి నేరుగా నగరానికి మేయర్గా ఉన్న గద్వాల విజయలక్ష్మికి తమ అభ్యర్థన వివరించారు. వార్డుల పునర్విభజన ప్రక్రియ ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో తమ వినతి పత్రాన్ని అందజేశారు. విభజనను తాము వ్యతిరేకిస్తున్నట్లు చెప్పకపోయినా విభజనపై తమ అభ్యంతరాలను కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ వారి అభ్యర్థనను తెలియజేయగా పునర్విభజన హేతుబద్ధంగా ఉండేలా చూడాలంటూ మేయర్ దృష్టికి తీసుకెళ్లారు. కార్పొరేటర్లు, ఎమ్మెల్యేల సిఫార్సుతోనే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఓసారి తమ అభ్యంతరాలను తెలియజేద్దామని, అందరికీ సౌకర్యవంతంగా ఉండేలా విభజన చేద్దామంటూ తెలియజేశారు. అయితే ఇందులో ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాత్రం విభజనతో కాస్త నష్టం ఏర్పడుతున్నట్లుగా పరిస్థితి ఉండగా ఉన్న ఏకైక డివిజన్ ఆయనకు మోండా కాగా మారేడుపల్లి, మోండాగా రెండు డివిజన్లుగా మార్చుకునే అవకాశం ఉన్నా సాధ్య అసాధ్యాలపై దృష్టి పెట్టకపోవడంతో మరింతగా నష్టపోయే అవకాశం ఉండగా ప్రజలకు మేలు జరిగితే చాలు అన్నట్లుగా ఆయన ఆలోచన చేస్తున్నట్లు తెలిసింది.
అందరూ తమ అభ్యర్థనలతో ghmc కార్యాలయం, కమిషనర్ కార్యాలయం, సర్కిల్ కార్యాలయంలో వినతి పత్రాలు అందిస్తుండగా secunderabad ఎమ్మెల్యే పద్మారావు మాత్రం మౌనం అర్ధాంగీకారం అన్నట్లుగా ఉండిపోయారు. అంతా కార్పొరేటర్లతో సమావేశాలు, ముఖ్య నేతలతో సంప్రదింపులు జరుపుతుంటే కొత్తగా డివిజన్లు పెరిగాయని ఆలోచిస్తున్నారు లేకో మరేమైనా కారణమో తెలియదు. కానీ secunderabad నియోజకవర్గాన్ని పక్క నియోజకవర్గంలో కలపడమే కాకుండా ఇష్టారాజ్యంగా కొత్త డివిజన్లు ఏర్పాటు చేశారంటూ పాత డివిజన్లని కొనసాగించాలంటూ పత్రికా ప్రకటనతో మమ అనిపించేశారు. చివరికి secunderabad బీఆర్ఎస్ కార్పొరేటర్లు తలసాని అధ్యక్షతన కమిషనర్లు కలిసి తమ వంతుగా పలు విన్నపాలను అందించి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి డివిజన్ల విభజనపై కార్పొరేటర్లంతా కూడా గుర్రుగా ఉన్నారు. అధికార పార్టీ నాయకులు విన్నపాలతో సరిపెట్టేస్తుంటే ప్రతిపక్ష నాయకులు యుద్ధానికైనా సిద్ధమంటూ ప్రకటించేస్తుండగా ఏ డివిజన్లో ఏం ప్రాంతం కలిసిందో తెలియక నేతలంతా ఇప్పుడు బౌండరీలు వెతుకునే పరిస్థితి కాగా తమ కోత విధించరాదని కొందరు కార్పొరేటర్లు బాధపడితే తమకు మాస్ ప్రాంతాలను అతికించారంటూ మరికొందరు బాధపడుతున్న పరిస్థితి కాగా మరి వీరందరి అభ్యర్థనలతో ఏది ఫైనల్ అవుతుందో వేచి చూడాలి. ఎంత సంపాదించమన్నది ముఖ్యం కాదు, ఎంతమందికి మన సహాయం అందింది అనే ముఖ్యం. కోట్లాది రూపాయల ఆస్తులు లేకపోయినా విశాలమైన హృదయంతో సహాయం అందించేవారు కొందరే ఉంటారు. నిత్యం ఆ యేసు ప్రభు సూత్రాలను తెలియజేస్తూ ఆయన మార్గంలో నడిపించే పాస్టర్లకు, పాస్టర్మలకు తన సహాయాన్ని అందించి సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించి మరోసారి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు తన ప్రత్యేకతను చాటుకున్నారు. అన్నానగర్లో సెమీ క్రిస్మస్ వేడుకల ప్రత్యేక కథనం మీ scb news telugu ఛానల్లో. కంటోన్మెంట్ రెండో వార్డ్ ఉషా గోదాం హవెల్ ఫంక్షన్ హాల్ ప్రాంతం సందడిగా మారింది. వేలాది మంది క్రైస్తవులు పాల్గొని సెమీ క్రిస్మస్ వేడుకలు అట్టహాసంగా జరుపుకున్నారు. యేసుప్రభును ధ్యానించుకుంటూ క్యాండిల్ వెలుగులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గోన శాంసన్ రాజు ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి అన్నానగర్ రసూల్పురా ప్రాంతంలో క్రైస్తవ కుటుంబాల ఐక్య క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన క్రైస్తవులను ఆహ్వానించి పెద్ద ఎత్తున సెమీ క్రిస్మస్ వేడుకలు జరిపారు. యేసుప్రభు కీర్తనలు, ప్రార్థనతో ఆ ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారింది. పెద్ద ఎత్తున క్రైస్తవులు సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని ఆనందోత్సవాలతో మునిగి తేలారు. క్రైస్తవుల మధ్య కేక్ కట్ చేసి వేడుకలను శాంసన్ రాజు కుటుంబ సభ్యులు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గిరీష్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన వందలాది మంది క్రైస్తవ పాస్టర్లకు, పాస్టర్లకు శాంసన్ రాజు దుస్తులు అందజేశారు. క్రిస్మస్ సందర్భంగా తన వంతుగా ప్రతిరోజు యేసుప్రభు మార్గాన్ని బోధించే పాస్టర్ల కోసం బట్టలను అందజేసి పలు రకాల నాన్ వెజ్ వంటకాలలో భోజనాలను ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క పాస్టర్ను, పాస్టర్లను ఘనంగా సత్కరించి వారికి గిఫ్ట్ను శాంసన్ రాజు వారి కుటుంబ సభ్యులు అందజేశారు.
చేద్దామని చెప్పి నేను అమ్మగారికి నా మాట నేను నిలబెట్టుకున్నా. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఆశ్రమాలందరూ సాక్ష్యం చెప్పింది చాలా సంతోషం. రాబోయే దినాల్లో ఈ స్త్రీల మీటింగ్ అనేది అమ్మగారి చేతనే పెడుతున్నా. అమ్మగారికి బ్యాక్ సపోర్ట్ నేను ఉంటా. మీరందరూ ఐకమత్యంగా ముందుకు పోతే స్త్రీల మీటింగ్ ఒకేసారి మనం పదివేల మందితో కూడా పెట్టుకోవచ్చు. దయచేసి అమ్మగారు అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఐకమత్యంతో మనం ముందుకు పోతే చాలా బాగుంటుంది. మొన్న నేను అమ్మగారి ఇంటికి
అతిథిగా హాజరైన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్లో ఉన్న పాస్టర్లను ఒకటి చేస్తూ సాంసన్ రాజు ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకల పట్ల ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. క్రైస్తవులకు తన గ్రీటింగ్స్ తెలియజేసి గిఫ్ట్ ప్యాక్లను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందజేశారు. కార్యక్రమంలో రెఫరెంట్ ఎలీషాతో పాటు పలువురు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి పాస్టర్ అమ్మలకు సన్మానం చేస్తున్న మనందరినీ ఒక దాటికి తీసుకొచ్చి ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేయిస్తున్న వేడుక జరుపుకున్న శాంసన్ రాజన్న గారికి, వారి కుటుంబానికి, ఇక్కడ విచ్చేసిన రసూల్పురం నుంచి వచ్చిన ప్రతి ఒక్క పాస్టర్స్కి, పాస్టర్ చర్చ్ కుటుంబ సభ్యులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం.
ఫోన్ వచ్చిందండి. ఎలాంటి ఫోన్ వచ్చిందంటే నాకు.
పేరుకి మోండా మార్కెట్ డివిజన్ కానీ మోండా మార్కెటే లేదు, ఇదెక్కడ విచిత్రం అంటూ కాషాయ నేతలు పసుపు నేతలతో కలిసి కథం తొక్కారు. బస్తీలు కాలనీలకు ఈ విషయం తెలిసేలా ర్యాలీ నిర్వహించే ప్రయత్నం చేస్తున్నా ఈ విభజన సమంజసం కాదని, అసలే పేరులో ఉన్న ప్రాంతం మాయం అవ్వడం ఇదెక్కడ విచిత్రం అంటూ నిరసనతో అదరగొట్టేశారు. బన్సిలాల్పేటలో కలిసి పోతున్న ప్రాంతాలను తాము వ్యతిరేకిస్తున్నామంటూ తమ నిరసనతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ అదరగొట్టేశారు.
మనం ఎన్ని అబ్జెక్షన్స్ వస్తే వాళ్ళు దాని మీద అంత దృష్టి సాధిస్తారు. మన మోండా మార్కెట్ ని మన డివిజన్ లోనే పెడతారు. సో మనం అందరం కూడా ఈ విలీనాన్ని వ్యతిరేకిస్తాము. మనం
కంటోన్మెంట్ మోండా డివిజన్ సనత్ నగర్ లోను మోండా డివిజన్ రెండు నియోజకవర్గాల కలయికగా ఉన్న మోండా మార్కెట్ డివిజన్ కాస్త మోండా మార్కెట్ ను బన్సిలాల్పేటలో కలిపేసి మోండా మార్కెట్ లేని మోండా మార్కెట్ డివిజన్ గా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. వినడానికి విచిత్రంగా ఉన్న ఆచరణలో కూడా అదే కావడంతో ఇక మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత Deepika Naresh B J P T D P senior నాయకులతో కలిసి నిరసనతో అదరగొట్టేశారు. మోండా మార్కెట్ ప్రాంతంలో వారంతా కలిసి ర్యాలీ నిర్వహించడంతో పాటు తమ డివిజన్ను చెక్కు చెదరకుండా అలానే కొనసాగించాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు. ప్రస్తుతం మోండా డివిజన్లోని అల్పా హోటల్ కు అటువైపు ఉన్న ప్రాంతం అంతా బన్సిలాల్పేటలో విలీనం అవుతుండగా ఇక గురుద్వారకు ఇటువైపు మాత్రమే మోండా డివిజన్ అన్నట్లుగా మారింది. ఇక సరిగ్గా చెప్పాలంటే మారేడుపల్లి ప్రాంతాన్ని మోండా డివిజన్ గా మారుస్తున్న పరిస్థితి కావడంతో ఇక ప్రజలకు నష్టం జరిగే ప్రమాదం పొంచి ఉందని కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ తన బలాన్ని అంతా కూడగొట్టుకుని నేడు ర్యాలీలతో అందరికీ అవగాహన కల్పించారు. వెంటనే మోండా డివిజన్లో గతంలో ఎలా ఉందో అలానే కొనసాగించాలని, కోతలు కలపడాలు తమ డివిజన్కు అవసరం లేదంటూ తెలియజేశారు.
అందరం కూడా పార్టీలకు అతీతంగా మనకు న్యాయం జరగాలి. మోండా మార్కెట్ అనేది మన గుండెకాయ.
మోండా మార్కెట్ డివిజన్ లో మన మోండా మార్కెట్ లేకపోవడము అసలు దానికి ఏమన్నా అర్థం ఉన్నదా? దానికోసమే మేము పోరాడుతున్నాము.
పేరులో ఉన్న పదమే మారిపోవడంతో ఇప్పుడు అన్ని ప్రాంతాల కన్నా మోండా డివిజన్ పరిస్థితి మరోలా ఉండగా బన్సిలాల్పేట డివిజన్ కు మోండా మార్కెట్ ని కలిపేయడంతో ఇదెక్కడి న్యాయం అంటూ బీజేపీ నేతలు ప్రశ్నిస్తుండగా మరి ఇప్పటికైనా అధికారులు వారి అభ్యర్థనలు పరిగణలోకి తీసుకుంటారా లేదా అన్నది వేచి చూడాలి.
డివిజన్లో డీలిమిటేషన్ ప్రక్రియ వేగవంతంగా కొనసాగుతుండటంతో రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల కొరకు ఎదురుచూస్తున్న ఆశావాహుల్లో టెన్షన్ మొదలైంది. డివిజన్లో ఉన్న కాలనీలు, బస్తీలు మరో డివిజన్లో కలవడంతో secunderabad ప్రాంతానికి చెందిన డివిజన్ కొంత భాగాన్ని మోండా డివిజన్లో కలపడంతో జీహెచ్ఎంసీ అధికారులకు ఆశావాహ నేతలు తమ అభ్యంతరాలను తెలియజేస్తున్నారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముద్రా సోమవారం జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. డివిజన్ హద్దులను మొదటగా కేటాయించి ఆ తర్వాత డివిజన్ డీలిమిటేషన్ ప్రక్రియను ప్రారంభించాలని సూచించారు. గతంలో Marredpally division, regimental Bazar division Monda division గా ఉండేవని, ప్రస్తుతం యథావిధిగా మోండా డివిజన్లో కొనసాగించాలని, లేని పక్షంలో రెజిమెంటల్ బజార్ డివిజన్గా లేదా మారేడుపల్లి డివిజన్గా నామకరణం చేయాలని నరసింహ అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. డీలిమిటేషన్లో భాగంగా డివిజన్లో వారీగా నాయకులు అధికారులకు అభ్యంతరాలను తెలియజేయాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav సూచించడంతో ఆయన ఆదేశాలతో తన అభిప్రాయాన్ని అధికారులకు నరసింహ ముదిరాజ్ తెలియజేశారు. అశోక్ కుమార్, క్రిస్టోఫర్, బషీర్, సందీప్, శ్రీనివాస్తో పాటు పలువురు అభ్యంతరాల పత్రాన్ని అందించిన వారిలో ఉన్నారు.
మీకు టూ థౌజండ్ టూలో ఫస్ట్ జీ రెజిమెంటల్ బజార్ అని ఉండే సార్. దాన్ని మోండా మార్కెట్ తొమ్మిది బూత్లకు చేంజ్ చేశారు. నలభై మూడు బూత్లు కంటోన్మెంట్ వస్తుంది. అందులో తొమ్మిది బూత్లకి మోండా మార్కెట్ చేసి మేము ఏం రేట్ చేస్తామంటే యాజ్ it is regimental Bazar. ఒకసారి అప్లికేషన్.
మోండా మార్కెట్తో పాటు పలు కీలకమైన కాలనీలు, బస్తీలు మరో డివిజన్లో కలిపినట్లయితే యథావిధిగా పాత పద్ధతిలో మారేడుపల్లి డివిజన్ గా పేరు పెట్టాలని మోండా డివిజన్ చెందిన పార్టీలు ఖచ్చితంగా నాయకులు తమ అభ్యంతరాలను జీహెచ్ఎంసీ అధికారులకు అందజేశారు. బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకుడు పిట్ల నగేష్ ఆధ్వర్యంలో మారేడుపల్లి ప్రాంతానికి చెందిన పలువురు నాయకులు జీహెచ్ఎంసీ అధికారులను సోమవారం కలిశారు. మోండాలో కీలకమైన ప్రాంతాలు తొలగిస్తున్నప్పుడు యథావిధిగా మారేడుపల్లి ప్రాంతాన్ని మారేడుపల్లి డివిజన్ గా పేరు పెట్టాలని పిట్ల నగేష్ కోరారు. డెలిమిటేషన్ అభ్యంతరాల స్వీకరణలో భాగంగా పలువురు నాయకులతో కలిసి జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. రాజు, సురేందర్, రషీద్, తేజ్, వేణుగోపాల్, లక్ష్మణ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
బ్యానర్ వస్తుందా?
వస్తుంది.
డివిజన్ల డెలిమినేషన్ ప్రక్రియపై అభ్యంతరాలను జీహెచ్ఎంసీ అధికారులు స్వీకరిస్తుండటంతో నాయకులు పెద్ద ఎత్తున అధికారులను కలుస్తూ అభ్యంతరాలను తెలియజేస్తున్నారు. మోండా డివిజన్ అధ్యక్షుడు నగేష్ యాదవ్ తన టీం సభ్యులతో కలిసి డిప్యూటీ కమిషనర్ డాకు నాయక్ ను సోమవారం కలిశారు. డివిజన్ల విభజన ప్రక్రియ సందర్భంగా మోండా డివిజన్ కు బదులు మారేడుపల్లి డివిజన్ గా నామకరణం చేయాలని ఆర్డీ నగేష్ యాదవ్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. అధికారులు చేపట్టిన డెలిమినేషన్ లో మారేడుపల్లి ప్రాంతం మాత్రమే మోండా డివిజన్ లోకి వస్తుందని, డివిజన్ పేరును మారేడుపల్లిగా మార్చాలని అధ్యక్షుడు ఆర్డీ నగేష్ యాదవ్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు బాబురావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
గ్యాస్ బండి పోయింది. ఓకే.
ఇరవై నాలుగేళ్లుగా అయ్యప్ప స్వాముల కోసం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న వారిని అభినందించడంతో పాటు ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజ కార్యక్రమంలో Secunderabad parliament B R S incharge Talasani Sai Kiran Yadav పాల్గొన్నారు. secunderabad శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో సోమానంద్ ధర్మశాస్త్ర భక్త బృందం సభ్యులు కొవ్వూరి వెంకటేష్ రాజు, తేలికుంట వెంకటనారాయణ ఆధ్వర్యంలో రోజువారీగా ఆరు వందల మందికి భోజనాలతో పాటు అల్పాహారంను అందిస్తున్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణతో పాటు ప్రత్యేక పూజ కార్యక్రమం అత్తులి అరుణా శ్రీనివాస్ గౌడ్తో పాటు తలసాని సాయి కిరణ్ యాదవ్ పాల్గొన్నారు. ఆలయ పునర్నిర్మాణ పనులను పరిశీలించడంతో పాటు ఆలయానికి సేవలు అందిస్తున్న కమిటీని అభినందించారు. అయ్యప్ప స్వాముల కోసం తెలంగాణ భవన్లో ప్రత్యేకంగా పడిపూజ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, మాల వేసుకున్న స్వాములందరూ ఈ పడిపూజ మహోత్సవంలో పాల్గొనాలంటూ బీఆర్ఎస్ నాయకుడు స్వామి మాలధారుడైన తలసాని సాయి కిరణ్ యాదవ్ స్వామిని కోరారు. తెలంగాణ భవన్లో పడిపూజ మహోత్సవంను గత కొద్ది సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుందని, అందుకు అంగీకరించి అన్నింటా సహకారం అందిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడంతో పాటు తెలంగాణ భవన్లో పడిపూజ మహోత్సవంతో పాటు అభిషేక పూజ కార్యక్రమాలు ఈ నెల పదిహేడవ తేదీన సాయంత్రం ఆరున్నర గంటలకు నిర్వహించడం జరుగుతుందని స్వాములందరూ ఆహ్వానితులేనంటూ తలసాని సాయి కిరణ్ యాదవ్ తెలిపారు.
కేటీఆర్ గారు ఇచ్చిన ఆ సలహా మేరకు, ఆయన ఆదేశాలతో, చంద్రశేఖర్ గారి సహకారంతో నేను రాకేష్ గురుస్వామి గారు కలిసి ఈ సెవెంటీన్త్న బుధవారం, ఎందుకంటే అయ్యప్ప స్వామికి బుధవారం అనేది ఆస్పీషియస్ కాబట్టి ఈ బుధవారం నాడు సాయంత్రం ఆరున్నరకి తెలంగాణ భవన్లో మహాపడి పూజ రాత్రి వరకు తొమ్మిది తొమ్మిదిన్నర వరకు జరుగుతుంది. అయినా స్వాములున్నా సివిల్ స్వాములున్నా పూజ బ్రహ్మాండంగా జరుగుతుంది కాబట్టి, కేటీఆర్ గారి చేతిలో పడి పూజ జరుగుతుంది కాబట్టి అందరినీ ఆహ్వానిస్తున్నాం.
secunderabad తార్నాక డివిజన్లో కంటెస్టెడ్ ఎమ్మెల్యే అదం సంతోష్ పర్యటించారు. గ్రేటర్ ఎన్నికల డీలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభం కావడంతో ఇక గ్రౌండ్ వర్క్ ను అదం సంతోష్ ప్రారంభించారు. డివిజన్లో పర్యటిస్తూ తమ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరుగుతున్న పనులను పరిశీలిస్తూ డివిజన్ పర్యటన కొనసాగించారు. Hatyanagar, Shantinagar, Jayashankar stadium double bedroom ఇండ్లు, లాలాపేట్, వినోబానగర్ బస్తీలో పర్యటించిన అదం సంతోష్ స్థానికంగా మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. secunderabad ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలతో లబ్ధి చేకూర్చడం జరుగుతుందని అదం సంతోష్ తెలిపారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజాసేవతో ముందుకు సాగడం జరుగుతుందన్నారు. ఇష్టారాజ్యంగా డీలిమిటేషన్ పేరుతో డివిజన్లు విడదీయడం వల్ల ఇబ్బంది కలిగే పరిస్థితి ఉందని వెంటనే అందరి అభ్యర్థులను పరిగణలోకి తీసుకుని విభజన చేపట్టాలంటూ డీసీ డాకు నాయక్ సనత్ నగర్ బీఆర్ఎస్ నేతలు వినతి పత్రం అందజేశారు. మాజీ మంత్రి తలసాని ఆదేశాలతో నేడు బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు, డివిజన్ అధ్యక్షులతో కలిసి Secunderabad north zone deputy municipal commissioner కార్యాలయంలో డీసీ డాకు నాయక్ పరిస్థితిని వివరించారు. ముఖ్యంగా కొన్ని బస్తీలు, కాలనీలు మరో డివిజన్లో కలవడానికి సుముఖంగా లేకపోయినా వాటిని కలిపి ఇప్పుడు కన్ఫ్యూజన్ కలిగించారని, కావున అందరి అభ్యర్థులు పరిగణలోకి తీసుకున్న తర్వాతే డివిజన్ల విభజనను ప్రకటించాలంటూ కార్పొరేటర్లు కోరారు.
డీసీని కలిసిన వారిలో కార్పొరేటర్లు కుర్మ హేమలత, మాజీ కార్పొరేటర్ ఆకుల రూప, డివిజన్ అధ్యక్షులు ఆకుల హరికృష్ణ, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, వెంకటేశం రాజు, శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు గుర్రం పవన్ కుమార్, తలసాని స్కైలాబ్ యాదవ్, శ్రీహరి, లక్ష్మీపతి, నాగులు, కిషోర్, మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
కాలనీ అధ్యక్షురాలుగా ముందు వరుసలో ఉండి అధికారుల వద్దకు వెళ్లి తమ కాలనీలో ఉన్న సమస్యలను పరిష్కరించాలంటూ వినతి పత్రాన్ని అందజేస్తూ నాలుగో వార్డు గాంధీ కాలనీ అధ్యక్షురాలు సురేఖ తమ కాలనీలో నెలకొన్న విద్యుత్ వైర్ల సమస్యలను కార్ఖానా ఏఈ దృష్టికి తీసుకెళ్లి విద్యుత్ వైర్లను తొలగించి కేబుల్ వైర్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. కాలనీలో చంద్రవందరగా విద్యుత్ వైర్లు ఉన్నాయని, ప్రమాదానికి గురయ్యే అవకాశం సైతం లేకపోలేదని ఏఈ దృష్టికి తీసుకెళ్లారు. పాత వైర్లను తొలగించి కేబుల్ వైర్లను ఏర్పాటు చేయాలని సురేఖ అధికారులకు విజ్ఞప్తి చేశారు. విద్యుత్ శాఖ అధికారులు సానుకూలంగా స్పందించడం పట్ల సురేఖ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అధికారులను కలిసిన వారిలో నాగరాణి, యాదలక్ష్మి, లతా, సుజాతతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి బీఆర్ఎస్ యూత్ నాయకుడు మేకల రాజేష్ భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. ఆయన టీం సభ్యులతో కలిసి పలు ప్రముఖ దేవాలయాలను దర్శించుకుంటూ పూజలను నిర్వహిస్తున్నారు. ఏకాదశిని పురస్కరించుకుని గండిమైసమ్మ దేవాలయం, శక్తి గణపతి దేవాలయం, శ్రీశైలం దేవాలయాల్లో కొలువైన స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలను మేకల రాజేష్ టీం సభ్యులు నిర్వహించారు. ఆ భగవంతుని అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకోవటం జరిగిందని రాజేష్ తెలిపారు. కందికొండ దినేష్, నిఖిల్, రాజు పటేల్, సంతోష్ రెడ్డి, బంగారు సురేందర్, అశోక్, పవన్ తో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ మారేడ్పల్లి చెన్నై గ్రౌండ్ లో Marredpally primary league cricket match ప్రారంభమైంది. రెండు రోజుల పాటు క్రికెట్ మ్యాచ్ కొనసాగనుంది. యువతను ప్రోత్సహించేలా చెడు మార్గంలో నడవకుండా క్రికెట్ టోర్నమెంట్స్ నిర్వహిస్తూ ప్రోత్సాహాన్ని అందించడం జరుగుతుందని యూత్ నాయకులు తెలిపారు. క్రికెట్ మ్యాచ్ లో గెలుపొందిన విజేతలకు బహుమతులను బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రావుల సతీష్ అందజేశారు. యువకులంతా కలిసిమెలిసి క్రికెట్ టోర్నమెంట్స్ నిర్వహించడం పట్ల రావుల సతీష్ యూత్ ను అభినందించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం సిబ్బంది మాణిక్యం హఠాత్ మరణం తీరని లోటని మల్కాజ్గిరి పార్లమెంట్ టీడీపీ అటప్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహారావు విచారం వ్యక్తం చేశారు. శంకర్పల్లిలో మాణిక్యం పార్థివ దేహానికి తెలుగుదేశం పార్టీ పోలీస్ బ్యూరో సభ్యుడు షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే బక్కా నరసింహులు, జనగామ నరసింహారావులు శ్రద్ధాంజలి ఘటించి పార్థివ దేహానికి నివాళులర్పించారు.
నాకు సహాయం కావాలి స్వచ్ఛంద సంస్థ ద్వారా జాకబ్ చిన్నప్ప సారథ్యంలో ఈరోజు క్రిస్మస్ గిఫ్ట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వైఎంసీఏ secunderabad, యూపీఎఫ్ హైదరాబాద్ వారి సహకారంతో ట్రాన్స్జెండర్లతో పాటు పలువురికి గిఫ్ట్ ప్యాక్లను పంపిణీతో పాటు భోజనాలను అందించారు. క్రిస్మస్ ను పురస్కరించుకుని తమ వంతుగా సహాయం అందించాలని ఈ కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకుడు జాకబ్ చిన్నప్ప తెలియజేశారు. ట్రాన్స్జెండర్ల విషయంలో ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయని, వాటిని అధిగమించి ముందుకు సాగేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తున్నట్లు ట్రాన్స్జెండర్ల నాయకురాలు తెలిపారు. క్లాక్ టవర్ వద్ద గల వైఎంసీఏలో ప్రత్యేక ప్రార్థన అనంతరం కేక్ కట్ చేసి క్రిస్మస్ గిఫ్ట్ ప్యాక్లను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
We want to show Christ అంతే. దేవుని ప్రేమ చూపెట్టాలంటే ఇదే, ఉట్టి మాటల ద్వారా కాదు, ఏదో ఇచ్చి ప్రేమ చూపెట్టాల. సో దయచేసి మీరు కూడా వీళ్ళ గురించి వాళ్ళ దేవుని ప్ర- ప్రార్థన చేయండి, వాళ్ళ జ్ఞాపకం పెట్టుకోండి.
ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా ప్రజా సంఘాల నాయకులు నిరసనతో హోరెత్తించారు. ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్న బూటకపు ఎన్కౌంటర్లను ఆపాలంటూ మావోలతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు. secunderabad రెతీఫైల్ బస్టాండ్ నుంచి చిలకలగూడ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించడంతో పాటు రోడ్డుపై బైఠాయించి ఆందోళన నిర్వహించారు. భారత రాజ్యాంగం ప్రకారం మనిషి జీవించే హక్కునివ్వాలని, మావోలు జీవించే హక్కు ఇవ్వటంతో పాటు వారితో శాంతి చర్చలు జరపాలంటూ పీఓడబ్ల్యూ మహిళా నాయకులు డిమాండ్ చేయగా, బూటకపు ఎన్కౌంటర్లతో ఆపాలని, కేంద్ర హోంమంత్రిని కేబినెట్ నుంచి రాష్ట్రపతి బర్తరఫ్ చేయాలంటూ ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.